తెలంగాణ రైతులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో రైతన్నలకు అదిరిపోయే గుడ్ న్యూస్ శుభవార్తను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు అర్హత కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఎట్టకేలకు యాసంగి రైతు భరోసా పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయలు rythubarosa డబ్బుల కింద, మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం సమానిధి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు, దాదాపు మొత్తం ఎనిమిది వేల రూపాయల నిధులను మన తెలంగాణలో పెట్టుబడుల సాయం కింద మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి డబ్బులను పంపిణీ చేసేందుకు అదిరిపోయే గ్రీన్ శుభవార్తను, గ్రీన్ సిగ్నల్ని విడుదల చేసిన మన తెలంగాణ కేంద్ర ప్రభుత్వాలు. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక రైతులు ఎవరైతే ఉన్నారో సన్న చిన్నకారు, అదేవిధంగా కౌలు రైతులు, మనకి ఇనామీ బట్ట సంబంధించినటువంటి రైతన్నలకి ఇంకొకటి శుభవార్త కూడా ఉండడం అయితే జరిగింది. అదేంటంటే ఏదైతే వానాకాలంలో జమ చేసినటువంటి rythubarosa నిధులు పంపిణీ చేసినప్పటికీ ఎవరికైతే ఇంకనైతే జమ కాలేదో వారికి పెండింగ్ rythubarosa నిధుల కింద ఆరు వేల రూపాయలు మళ్ళీనైతే పంపిణీ చేయడం అయితే జరుగుతుందంట. ఇక అప్పుడు ఏదైతే తొమ్మిది రోజులలోనే మనకి దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయల నిధులను సర్దుబాటు చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఆ సర్దుబాటు పంపిణీ ప్రక్రియలో అన్ని అర్హతలు కలిగి ఉన్నప్పటికీ రైతన్నలు ఎవరైతే డబ్బులు వారి బ్యాంక్ ఖాతాలలో రైతులకు జమ కాలేదో వారికి తిరిగి పెండింగ్ rythubarosa నిధులను పంపిణీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం మంచి ఆలోచనతో రావడం అయితే జరిగిందంట. ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో ఎవరెవరికి ఈ rythubarosa నిధులు వానాకాలం పెట్టుబడుల సాయం కింద ఇటు మనకైతే పెండింగ్ rythubarosa నిధులు, ఇటు యాసంగి పెండింగ్ రై యాసంగి డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి విడుదల కాబోతున్నాయో తెలుసుకుందాము. ఇటు పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు, మొత్తం ఎనిమిది వేల రూపాయల నిధులు అనేది ఎప్పటి నుంచి మన తెలంగాణలో పంపిణీ అవుతున్నాయో మన వీడియోలోనైతే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లాస్ట్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మన తెలంగాణలో ఏదైతే మొన్నదాకా పంపిణీ అయినటువంటి అంటే జరిగినటువంటి అకాల వాన వర్షాల కారణంగా పంట నష్ట పరిహారం కింద ఎవరైతే ఈ క్రాప్ అనేది చేయించుకొని ఉన్నారో వారి బ్యాంక్ ఖాతాలలో పంట నష్ట పరిహారం కింద దాదాపు పదివేల రూపాయల నిధులను కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతుందంట. ఇక ఈ పంట నష్ట పరిహారం కింద కూడా డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక దాదాపు మన తెలంగాణలో ఉన్నటువంటి ఎవరైతే రైతన్నలు ఉన్నారో మొదటిగా ఈ వీడియోలో చూసుకున్న చూసే ప్రక్రియలు ఏంటంటే దాదాపు మొదటిగా వచ్చేసి మన తెలంగాణలో యాసంగి rythubarosa నిధులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఒక ఎకరం నుంచి పది ఎకరాల నుంచి పన్నెండు ఎకరాల వరకు ఎన్ని ఎకరాల వరకైనా పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికైతే rythubarosa నిధులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున అయితే పంపిణీ చేయనున్నారంట. ఇక దీంతో పాటుగా మనకి తెలంగాణలో పిఎం కిసాన్కి సంబంధించినటువంటి పిఎం సమానిధి పథకం కింద మనకి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ డబ్బులను కూడా పంపిణీ చేసే ప్రక్రియ భాగంగా మన కేంద్ర ప్రభుత్వం అయితే భారీగానైతే అప్డేట్ని విడుదల చేయడం అయితే జరిగిందంట. ఇక కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఇరవై ఒకటో విడతతో పంపిణీతో కాకుండా పంపిణీతో మనకి ఇరవయో విడత కింద ఎవరికైతే రెండు వేల రూపాయలు పిఎం కిసాన్ డబ్బులు జమ కాలేదో వారికి పెండింగ్ పిఎం కిసాన్ పిఎం కిసాన్ డబ్బులు కూడా పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ డబ్బులు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి, మన కేంద్ర ప్రభుత్వం నుంచి పెండింగ్ పిఎం కిసాన్ నిధులు, ఇప్పుడు పంపిణీ చేయబోతున్నటువంటి ఇరవై ఒకటో పిఎం కిసాన్ నిధి డబ్బులు, పెండింగ్ rythubarosa నిధులు, ఇప్పుడు యాసంగి rythubarosa నిధులు కలుపుకొని ఎవరెవరికి ఎప్పటి నుంచి పంపిణీ అవబోతున్నాయో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అర్థమయ్యే విధంగా క్లుప్తంగా షార్ట్ కట్లో ఈ వీడియోలో ఈ ఏడు నుంచి ఎనిమిది నిమిషాల వీడియోలో తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దీనికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని అయితే చూడండి. ఇక ఇప్పటి వరకు కూడా వీడియోని చూస్తూ వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోలు చూడడం అయితే జరుగుతుందని కానీ మనకి వీడియోని లైక్ చేయడం లేదండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు, కానీ మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి తెలియని వారికి ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను, ఎందుకంటే తప్పకుండా వీడియోని లైక్ చేయమని. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అనేక రకమైన పంట భూమిని సాగు చేస్తూ ఇటు పంట పండిస్తూ ఎవరైతే రైతన్నలు ఉన్నారో ఆ రైతన్నలకు మరలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి వారిలో మనకి అదిరిపోయే గుడ్ న్యూస్ను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటివరకే మొన్నటి వరకు వానకాల పెట్టుబడుల సాయం కింద మనకి ఏదైతే ఎకరానికి పెట్టుబడుల సాయం కింద ఆరు వేల రూపాయలు, ఇటు పిఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయల నిధులను అయితే జమ చేయడం అయితే జరిగింది. ఆ డబ్బులను పంపిణీ చేసినప్పటికీ విడుదల చేసినప్పటికీ కూడా మనకి ఇప్పటి వరకు ఆ డబ్బులు జమ కాని వారు ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారికి మరలా పెండింగ్ rythubarosa నిధుల కింద పెండింగ్ పిఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయల డబ్బుల్ని ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి rythubarosa నిధులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఈ డబ్బులను అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనున్నట్లు కీలకమైన సమాచారాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ డబ్బులు ఎందుకు పడలేవో చాలామంది అయితే అడిగారు. సో తప్పకుండా K Y C updates, N P C I link updates అనేది మీ మొబైల్ నెంబర్కి, ఆధార్ కార్డ్కి తప్పకుండా చేయించుకొని ఉండాలి. ఎవరైతే ఈ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే డబ్బులు విడుదల చేసిన వెంటనే బ్యాంక్ ఖాతాలలోనైతే జమ అవుతాయి. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెండింగ్ rythubarosa నిధులు, పెండింగ్ పిఎం కిసాన్ ఇరవై విడత కింద రెండు వేల రూపాయలు నిధులు అనేది మనకి దాదాపు ఇక ఇప్పుడు పంపిణీ అయినటువంటి యాసంగి రైతు భరోసా నిధులు ఆరు వేల రూపాయలలో, పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలలో కలుపుకొని మొత్తం ఎనిమిది వేల ఎనిమిది వేల రూపాయలు, పదహారు వేల రూపాయలని పెండింగ్ rythubarosa నిధులు, పెండింగ్ పీఎం కిసాన్ నిధులు, ఇప్పుడు పంపిణీ అయినటువంటి యాసంగి నిధులలో కలుపుకొని మొత్తం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి పెండింగ్ డబ్బులతో సహా పదహారు వేల రూపాయలు ఎకరం చొప్పున మన రాష్ట్ర రైతన్నల ఖాతాలలో పంపిణీ చేయనున్నట్లు కీలకమైన సమాచారాన్ని అయితే రిలీజ్ చేయనున్నారు. సో ఎవరికైతే ఆ డబ్బులు జమ కాలేవో, పెండింగ్ rythubarosa నిధులు, పెండింగ్ పీఎం కిసాన్ నిధులు, వారికి మాత్రమే డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. అటు తర్వాత మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆ డబ్బులు జమ అవుతే మీకు బ్యాంక్ ఖాతాకి కేవైసీ అప్డేట్స్ మరలా చేయించుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అప్డేట్ చేయించుకొని ఉన్నారా లేదా అని అయితే చెక్ చేసుకొని మళ్ళీ ఒకసారి అప్డేట్ చేయించుకుంటే మంచిదని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఎవరైతే ఖచ్చితంగా ఈ కేవైసీ అప్డేట్స్ అనేది నెగ్లెక్ట్ చేయకుండా ప్రతిసారి డబ్బులు పంపిణీ చేస్తున్నప్పుడు అప్డేట్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే, ఈ ఎన్పిసిఐ లింక్ అప్డేట్ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి పంపిణీ అయినటువంటి వివిధ రకమైన పథకాలలో ఈ డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందని తెలియజేయడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మనకి తెలంగాణలో ఇప్పుడు జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు ముగిసిన వెంట నుంచే మనకి దాదాపు నవంబర్ నెలలో రెండో వారం కానీ, ఈ అక్టోబర్ నెల చివరి వారంలో కానీ పిఎం సమ్మాన్ నిధి కింద ఇరవై ఒకటి విడత రెండు వేల రూపాయలు, ఇక జరగబోతున్నటువంటి మనకి పెట్టుబడుల సాయం కింద rythubarosa నిధులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఈ డబ్ ఈ డబ్బులను అక్టోబర్ నెల చివరి వారం, నవంబర్ నెల రెండో వారంలో రిలీజ్ చేయడానికి పథకాలను రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ భారీగానైతే అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు ఈ rythubarosa నిధులు కానీ పీఎం కిసాన్ నిధులు కానీ ఎవరైతే పొందలేదో వారు తప్పకుండా ఈ దరఖాస్తును అయితే చేసుకోండి. ఈ rythubarosa పథకానికి తెలంగాణలో కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ఇరవై ఇరవై ఒక విడత పథకానికి దరఖాస్తు చేసుకున్నట్లయితే ఇప్పటి వరకు డబ్బులు పొందని వారు కూడా పొందవచ్చని అయితే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.